నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ సినీ పరిశోధకులు ఇమ్మంది రామారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, akhanda 2 తాండవము ఏదైతే అనుకున్నామో అది అనుకున్న రేంజ్ ని ఖచ్చితంగా క్రాస్ చేస్తుంది, అలాగే మంచి కలెక్షన్స్ కూడా కొల్లగొడుతుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. ఆ విమర్శలన్నీ మనం పక్కన పెట్టేస్తే వాస్తవానికి ఇప్పుడు నిజంగానే ఇప్పుడున్న ట్రెండింగ్ లో ఉన్న హీరోస్ ఎవరైతే ఉన్నారో, అంటే ఆయన కన్నా కొంచెం చిన్న తరం హీరోస్ అంటే మహేష్ బాబు, లైక్ అల్లు అర్జున్, ప్రభాస్, ఇట్లా అందరూ కూడా వరుసలో ఉన్నారు. మరి వీళ్ళకి అందనంత ఎత్తుకి ఇప్పుడు akhanda 2 అనేది వాస్తవానికి ఆ హైట్ లోకి వెళ్ళిందా, వీళ్ళు దాన్ని రీచ్ అవ్వగలుగుతారా అనే ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ కనిపిస్తుంది. సో మీరేమంటారు?
అంటే నేను మొదటి నుంచి akhanda 2 విషయంలో చాలా బాహాటంగా చెప్పాను. ఈ సినిమాతో balakrishna జోషు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. తర్వాత balakrishnaలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, తన పనేదో తనేదో, తనకు తోచిన పనేదో, దైవభక్తి, శ్రీశైలం వెళ్ళిపోతారు, కాశీ వెళ్ళిపోతారు. ఇలాగా తను అనుకున్నది చేయడంలోనే మాత్రమే ఆయన ఆలోచిస్తారు కానీ మిగతా అంటే వంకరదారులు ఎదుర్కోడు అన్నమాట. అది ఆయనలో ఉన్న సుగుణం. ఇకపోయినట్టయితే balakrishna కాంటెంపరీస్ ఎవరంటే ఈ ప్రభాసో మన అల్లు అర్జునో రామ్ చరణ్ కాదు. balakrishnaకి కాంటెంపరీస్ చిరంజీవి గారు, వీళ్ళు అవుతారన్నమాట. నాగార్జున, మోహన్ బాబు, సారీ, మోహన్ బాబు కూడా కావచ్చు. balakrishna కాంటెంపరీ, చిరంజీవి గారు, వెంకటేష్, నాగార్జున వీళ్ళందరూ కాంటెంపరీస్ అన్నమాట.
మహేష్ బాబు, ప్రభాస్.
వాళ్ళు అన్ని సినిమాలు చేయలేదు. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ చేసినప్పటికీ తర్వాత ఇంతవరకు మరి సినిమా లేదు కదా. అలాగే వాల్తేరు వీరయ్య తర్వాత మరి సినిమా లేదు కదా. అలాగే నాగార్జున సినిమా, అసలు నాగార్జున 2025లో సినిమాలే లేవు. ఇలాంటి పరిస్థితుల్లో అఖండతో మొదలైనటువంటి ఆయన తాలూకు అఖండ విజయాలు నెక్స్ట్ ఏం చేశారు? అఖండ, వీరశంకర్ రెడ్డి, తర్వాతను భగవత్ కేసరి, డాకు మహారాజ్, akhanda 2, అంటే మొత్తం 5 సినిమాలు అయినాయి అన్నమాట. 5 సినిమాలు కూడా 100 కోట్ల క్లబ్లో చేరడం అన్నది పెద్ద రికార్డు. అది సంచలనం.
అంటే 100 కోట్ల క్లబ్‌లో 5 సినిమాలు చేరడం. తర్వాత ఫస్ట్ టైం పాన్ ఇండియా స్టార్‌గా ఎస్టాబ్లిష్ అవ్వడం. ఈ 2 కూడా balakrishna సాధించిన విజయాలుగా చెప్పుకోవచ్చు. balakrishna ఈ విజయం 2026లో 6లో కూడా కొనసాగుతుంది. ఎందుకంటే అటువంటి కథల ఎంపిక కానీ, డైరెక్టర్స్ ఎంపిక కానీ చేసుకుంటూ తన కెరీర్ పట్ల చాలా జాగ్రత్త తీసుకుంటున్నాడు. జాగ్రత్త తీసుకున్నంత అంకిత భావంతో పనిచేస్తున్నాడు. ఈ కారణం చేత చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ అందరినీ కూడా మించి ఈరోజు ఒక సంచలన హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యాడన్నమాట. balakrishna akhanda 2 మీద ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా, ఎంత నెగిటివ్‌గా ట్రోల్ చేసినా, ఎంత బలవంతంగా ఆ సినిమాని చంపాలని ప్రయత్నం చేసినా మనం చెప్పుకుంటూనే ఉన్నాం.
హ్మ్.
లేదు లేదు, balakrishna సినిమా తప్పకుండా ఒక మంచి సంచలనం సృష్టిస్తుంది. balakrishnaని నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్తుందని మనం చెప్పుకుంటున్నాం. ఆ చెప్పుకున్నదే ఈరోజు రుజువు అయిందన్నమాట.
హ్మ్.
ఏమైనప్పుడు కూడా ఇక్కడ balakrishna విధానం ఇండస్ట్రీకి మంచిదమ్మా.
ఆ!
ఎందుకంటే ఒక సంవత్సరానికి 5 సినిమాలు చేయడం అన్నది ఆయన బాగుంటాడు. ఆయన మీద ఆధారపడ్డ ఆర్టిస్టులు అందరూ బతుకుతారు.
అవును.
అలాగే ఆయన మీద ఆధారపడినటువంటి టెక్నీషియన్స్, సన్నకారు టెక్నీషియన్స్, ప్రొడక్షను మొత్తం 200 మందికి పని దొరుకుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
200 మందికి ఏదో 2 నెలలు, 3 నెలలు పని దొరకడం కాదు. ఏడాది పొడుగుతా పని దొరుకుతూనే ఉంటుందన్నమాట. ఇటువంటి విధానం ఆహ్వానించదగ్గ పరిణామం అన్నమాట. అంతేగాని ఒక సినిమా ఒప్పుకొని 3 సంవత్సరాల పాటు, 4 సంవత్సరాల పాటు మరి ఇంకో సినిమా చేయకపోయినట్టయితే మిగతా వాళ్ళ మాట ఏమిటి అనేది పెద్ద ప్రశ్నార్థకం.
అవును. హ్మ్.
ఇటువంటి విధానం మాత్రం టాలీవుడ్‌లో స్వాగతించదగ్గదన్నమాట. మంచి సినిమాలు చేయొచ్చు.
హ్మ్.
మంచి సినిమాలకి 3 సంవత్సరాలు కావాలా? 2 సంవత్సరాలు కావాలా?
అవును.
అందువలన balakrishna సంచలన హీరో అనిపించుకున్నాడనమాట.
హ్మ్.
ఈరోజు ఎక్కడ చూసినా ట్రేడ్ వర్గాల్లో balakrishna, balakrishna సినిమా.
ఆ!
balakrishnaతో సినిమా చేసినట్టయితే 3 నెలల్లో సినిమా అయిపోతుంది. రిలీజ్ అయిపోతుంది. 100 కోట్ల క్లబ్‌లో చేరిపోతుంది. ఆయనకి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఆ ఫ్యాన్స్ balakrishna సినిమాని ఎలాగైనా సరే విజయవంతం చేసుకుంటారు.
హ్మ్.
ఎలాగైనా అంటే మాసు రెస్పాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సినిమాలు చూసేది కూడా మాసే కదా! ఎక్కువ మాసే చూస్తున్నారు కదా! ఓటీటీ వచ్చిన తర్వాత మన బెడ్‌రూమ్‌కి సినిమా థియేటర్ వచ్చేసింది.
అవును. ఆ!
ఏ సినిమా కావాలంటే బెడ్‌రూమ్‌లో కూర్చొని హాయిగా చూసి పడుకోవచ్చు. నెక్స్ట్ రెండో రోజు మార్నింగ్ చూసుకోవచ్చు.
హ్మ్.
ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కువ సినిమాని టికెట్ కొని సినిమాని ఆదరించేదంతా మా మాస్ ప్రేక్షకులే. మాస్ ప్రేక్షకులంటే కొంచెం కష్టాలు కోర్చుకున్న వారన్నమాట.
హ్మ్.
ఇవన్నీ కారణాల చేత balakrishnaకు మాత్రం డెఫినెట్గా 2026 కూడా చాలా బాగుంటుందని మనం నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు.
యెస్. యెస్. అంటే ఖచ్చితంగా మీరన్నట్టుగా అంటే ఇప్పుడు ఇవి సినిమాలు, కొత్త సినిమాలన్నీ కూడా లైన్‌లో వరుసగా ఒకటి ఒకటి రిలీజ్ అవుతూ ఉన్నాయి. సో దీనిలోని కూడా టాప్ మోస్ట్ మూవీస్ కొన్ని ఉన్నాయి. అంటే భారీ కలెక్షన్స్ రాబడతాయి ఇవి కూడా అని చెప్పేసి. బట్ ఎనీవే ఏదైనా అంటే ఇప్పుడున్న కొంతమంది తప్ప మిగిలిన వాళ్ళందరి అనాలిసిస్ ఏంటంటే ఇప్పుడు akhanda 2 తాండవముకి కలెక్షన్స్ గాని లేకపోతే ఆ ఫ్యాన్ ఇది గాని మిగిలిన వాటితో కంపేర్ చేస్తే దాన్ని బీట్ ఔట్ చేయడం కొంచెం కష్టమే అన్నట్టుగా కూడా వార్త వినిపిస్తుంది.
అంటే ఇక్కడ కొంతమంది హీరో సినిమాలు వస్తున్నాయి కానీ వచ్చే సినిమా సంవత్సరానికి ఒకటే వస్తుంది.
హ్మ్. అవును.
మళ్ళీ రెండో సినిమాను మనం ఎక్స్పెక్ట్ చేయలేము.
అవును.
ఇక్కడ balakrishnaని మనం ఎందుకు ప్రశంసిస్తున్నామంటే వరుసగా 5 సినిమాలు చేశాడు.
హ్మ్.
వరుసగా 5 సినిమాలు కూడా విజయవంతం అయ్యాయి.
హ్మ్.
మళ్ళీ వరుసగా 5 సినిమాలు ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నారు. అదే మళ్ళా కంటిన్యూషన్. హ్మ్.
అంటే కంటిన్యూస్గా సినిమాలు చేస్తున్నాడు.
అవును.
మళ్ళీ బోయపాటి శ్రీనుతో చేస్తున్నాడా, మళ్ళీ గోపీచంద్తో చేస్తున్నాడా, ఇలాగ కంటిన్యూస్గా సినిమాలు ఉన్నాయన్నమాట.
అవును.
సినిమాలు ఉండబట్టి ఆయన ఏంటంటే కొంచెం జనంలో బాగా నానుతున్నాడు అనమాట.
హ్మ్.
అంటే జనాల హీరోగా, జనం మెచ్చిన హీరోగా, జనంలో మమైక్యమైనటువంటి హీరోగా ఆయన మసులుతున్నాడు కనుక balakrishna గురించి విశేషించి చెప్పుకుంటాం.
హ్మ్. హ్మ్. అవును.
అదే ఇంకొకరు ఫాలో అయ్యారనుకోండి, ఆయన గురించి కూడా గొప్పగా చెప్పుకుంటాం. మనం ఏంటంటే ఆయన అనుసరించినటువంటి మార్గం మంచి మార్గం, ఇండస్ట్రీకి మంచి చేసే మార్గం అని మనం చెప్తున్నాం.
అవును. హ్మ్.
ప్రత్యేకించి ఎవరు ఏ హీరో ఈ మార్గాన్ని అనుసరించి సంవత్సరానికి 3, 4 సినిమాలు కనీసం చేసినట్టయితే పరిశ్రమ పచ్చగా ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
పరిశ్రమ పచ్చగా ఉంటే అందరూ బాగుంటారు.